Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు రమేష్ బాబు గురించి తెలుసుకుందామండి. ఘట్టమనేని రమేష్ బాబు పూర్తి పేరు. 13 అక్టోబర్ 1965లో జన్మించారు. 8 జనవరి 2022లో మరణించారు. ఒక భారతీయ నటుడు మరియు చలనచిత్ర నిర్మాత. అతను తెలుగు సినిమాలో తన పనికి ప్రసిద్ధి చెందారు. రమేష్ బాబు 1974లో అల్లూరి సీతారామరాజు సినిమాతో తెరపైకి అడుగుపెట్టారు. 1997లో నటనకు స్వస్తి చెప్పకముందు 15కు పైగా చిత్రాల్లో నటించారు. 2004లో నిర్మాతగా మారి తన తండ్రి పేరు మీద సినిమా నిర్మాణ సంస్థ కృష్ణా ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ని స్థాపించారు. అతను అర్జున్ మరియు అతిథి వంటి చిత్రాలను నిర్మించారు. వీటిలో అతని సోదరుడు మహేష్ బాబు హీరోగా నటించారు. 2011లో వచ్చిన దూకుడు చిత్రీకరణ సమర్పకుడిగా వ్యవహరించడం అతని చివరి పాత్రల్లో ఒకటి. రమేష్ బాబు 13 అక్టోబర్ 1965న తమిళనాడులోని చెన్నైలో ప్రముఖ తెలుగు సినిమా నటుడు అయిన సూపర్ స్టార్ కృష్ణ మరియు అతని మొదటి భార్య ఇందిరాదేవి దంపతులకు జన్మించారు. వీరు అతని మొదటి సంతానం. అతనికి ముగ్గురు చెల్లెళ్ళు, నటి నిర్మాత మంజుల ఘట్టమనేని, పద్మావతి మరియు ప్రియదర్శిని, మరియు ఒక తమ్ముడు సూపర్ స్టార్ మహేష్ బాబు. అతను తెలుగు సినిమా నటుడు. 1977లో రమేష్ బాబు తన 12వ ఏట నుండి తన తండ్రి నిర్మించిన మనుషులు చేసిన దొంగలు సినిమాతో బాలనటుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టారు. రెండేళ్ల తర్వాత 14 ఏళ్ల వయసులో దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన నీడ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. ఈ చిత్రంలో అతని 4 ఏళ్ల సోదరుడు మహేష్ బాబు కూడా ఒక చిన్న పాత్రలో నటించారు. ఆ తర్వాత నటనకు కొంత విరామం ఇచ్చారు. 1987లో అతను వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో వహించిన సామ్రాట్ చిత్రంలో ప్రధాన నటుడిగా తిరిగి వచ్చారు. ఈ చిత్రంలో సోనంతో పాటు రమేష్ మరియు శారద కీలక పాత్ర పోషించారు. 1988లో అతను జంధ్యాల యొక్క చిన్ని కృష్ణుడు, ఏ కోదండరామిరెడ్డి యొక్క బజార్ రౌడీ మరియు కలియుగ కర్ణుడు మరియు ముగ్గురు కొడుకులు వంటి చిత్రాల్లో కనిపించారు. ఈ రెండిటిలో అతని తండ్రి దర్శకత్వం వహించారు. ముగ్గురు కొడుకులు అతనితో పాటు అతని తండ్రి మరియు సోదరుడు మహేష్ బాబు కూడా నటించారు. బజార్ రౌడీ బ్లాక్ బస్టర్ మరియు రమేష్కి సోలో హీరోగా మొదటి విజయాన్ని అందించింది. 1989లో అతను దాసరి నారాయణరావు గారి యొక్క బ్లాక్ టైగర్ మరియు వి మధుసూదన్ రావు గారి యొక్క కృష్ణగారి అబ్బాయిలో కనిపించారు. 1990లో అతను కె మురళీమోహన్ రావు గారి ఆయుధం మరియు ఎస్ఎస్ రవిచంద్ర గారి కలియుగ అభిమన్యుడిలో కనిపించారు. 1991లో అతను తన తండ్రి నా ఇల్లే నా స్వర్గంలో కనిపించారు. 1993లో అతను మరోసారి మామా కోడలు చిత్రాన్ని దాసరి నారాయణరావు గారితో కలిసి పనిచేశారు మరియు ఆమని సరసన అన్నా చెల్లెల్లో కూడా కనిపించారు. 1994లో అతను చివరిసారిగా పచ్చతోరణం చిత్రంలో ప్రధాన పాత్రలో కనిపించారు. ఆదుర్తి సాయి భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రమేష్ బాబు సరసన రంభ నటించింది. 1997లో అతను ఎన్ శంకర్ యొక్క ఎన్కౌంటర్లో సహాయక పాత్రలో కనిపించారు. నటుడు రమేష్ బాబు నటుడు మరియు సినిమా నిర్మాత. 1974 నుంచి 1981 దాకా బాలనటుడిగా నటించారు. 1987 నుంచి 97 దాకా హీరోగా నటించారు. 2004 నుంచి 2022 దాకా నిర్మాతగా కొనసాగారు. వీరి జీవిత భాగస్వామి పేరు మృదుల. వీరికి ఇద్దరు పిల్లలు. 2004లో రమేష్ బాబు హైదరాబాద్లో కృష్ణా ప్రొడక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించారు. ఆ కంపెనీకి తన తండ్రి పేరు పెట్టి అర్జున్ సినిమాతో సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టారు. గుణశేఖర్ దర్శకత్వంలో అతని సోదరుడు మహేష్ బాబు, శ్రియా శరణ్, కీర్తిరెడ్డి, రాజా, ప్రకాష్ రాజ్ మరియు సరిత ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయవంతమైంది మరియు 6 కేంద్రాల్లో 100 రోజుల థియేటికల్ రన్ పూర్తి చేసుకుంది. చిత్రం కోసం తోటా తరణి నిర్మించిన 40 మిలియన్ విలువైన మీనాక్షి అమ్మన్ టెంపుల్ సెట్టుకు అతని నిర్మాణ సంస్థ ప్రశంసలు అందుకుంది. అతని తదుపరి నిర్మాణ సంస్థ అతిథి సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మరోసారి అతని సోదరుడు మహేష్ బాబు హీరోగా నటించారు. మహేష్ బాబు సరసన అమృతరావు నెగటివ్ పాత్రలో మురళీ శర్మ నటించారు. అతిథి కోసం రమేష్ బాబు ప్రొడక్షన్ హౌస్ ఈ నిర్మాణం చేయటానికి యూటీవీ మోషన్ పిక్చర్స్తో కలిసి పనిచేసింది. ఒక కంపెనీ తెలుగు సినిమా నిర్మాణంలోకి రావటం ఇదే తొలిసారి. ఈ చిత్రం ప్రతికూల సమీక్షలకు దారితీసింది మరియు బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. 2011లో రమేష్ బాబు దూకుడు చిత్రీకరణ సమర్పకుడిగా కనిపించారు. రమేష్ బాబు కాలేయ వ్యాధి ప్రభావంతో 8 జనవరి 2022న 56 ఏళ్ల వయస్సులో భారతదేశంలోని హైదరాబాద్లో మరణించారు. నటుడిగా అతడు నటించిన సినిమాలొచ్చి తొలి సినిమా అల్లూరి సీతారామరాజు. చిన్నప్పటి అల్లూరి సీతారామరాజుగా నటించారు. దొంగలకు దొంగ, మనుషులు చేసిన దొంగలు, అన్నదమ్ముల సవాల్, నీడ, పాలు నీళ్లు, సామ్రాట్, చిన్ని కృష్ణుడు, బజారు రౌడీ, కలియుగ కర్ణుడు, ముగ్గురు కొడుకులు, బ్లాక్ టైగర్, కృష్ణగారి అబ్బాయి, ఆయుధం, కలియుగ అభిమన్యుడు, శాంతి, ఈనాడు శాంతి, నా ఇల్లే నా స్వర్గం, అమ్మ కోడలు, అన్నా చెల్లెళ్ళు, పచ్చతోరణం, ఎన్కౌంటర్. ఇది దీంట్లో సపోర్టింగ్ క్యారెక్టర్ సూర్యం పాత్రలో కనిపించారు.
నిర్మాతగా 1999లో సూర్యవంశం, 2004లో అర్జున్, 2007లో అతిథి, 2011లో దూకుడు, 2014లో ఆగడు సినిమాలకు గాను నిర్మాణ బాధ్యతలు స్వీకరించారు. 1990 దశకం ప్రారంభంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ హైదరాబాద్కి మారగా ఘట్టమనేని కుటుంబం కూడా హైదరాబాద్కి తరలి వెళ్ళింది. రమేష్ బాబు సూపర్ స్టార్ కృష్ణ ఘట్టమనేని వారి పెద్ద కొడుకు మరియు టాలీవుడ్ స్టార్ మహేష్ బాబుకి అన్నయ్య. మహేష్ బాబు తన అన్నయ్య గురించి చెప్తూ తన చిన్ననాటి రోజుల్లో తన సోదరుడు రమేష్ చూసుకునేవాడని, అతనే తనకు సర్వస్వం అని చెప్పారు. రమేష్ బాబు తన స్టార్ తండ్రి కృష్ణ మరియు విజయనిర్మల నటించిన 1974లోని చిత్రం అల్లూరి సీతారామరాజులో 8 సంవత్సరాల వయసులో మొదటిసారిగా తెరపైకి కనిపించాడు. అతను దక్షిణ భారతదేశంలోని మొదటి సినిమాస్కోప్ చిత్రంగా పరిగణించబడే చిత్రంలో యువ అల్లూరి సీతారామరాజుగా నటించాడు. దొంగలకు దొంగ, మనుషులు చేసిన దొంగలు, అన్నదమ్ముల సవాల్, నీడ, పాలు నీళ్లు వంటి సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఈ చిత్రాల్లో తన అమాయకమైన ఇంకా శక్తివంతమైన నటనతో మన హృదయాలను దోచుకున్నాడు. సూపర్ స్టార్ కృష్ణ తన ఇద్దరు కుమారులు రమేష్ బాబు మరియు మహేష్ బాబులను తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు. మహేష్ బాబు తన సొంత మెరిట్తో స్టార్డమ్ను సంపాదించారు. రమేష్ బాబు ఇటీవల మరణించారు. అయితే ప్రస్తుతం ఆయన తనయుడు జయకృష్ణ ఘట్టమనేని నటుడిగా అరంగేట్రం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. జయకృష్ణ ఇటీవల నటుడిగా శిక్షణ పొందారు. ఇటీవల ఛాయాచిత్రాలు అతన్ని చాలా అందంగా చూపించాయి. యునైటెడ్ స్టేట్స్లో నటనా కోర్సును విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత జయకృష్ణ ప్రస్తుతం నటుడిగా తన మొదటి ప్రదర్శన కోసం ఉత్తమ లాంచ్ని నిర్ణయించడానికి ప్రసిద్ధ చిత్ర నిర్మాణ సంస్థల నుండి బహుళ ఎంపికలను విశ్లేషిస్తున్నారు. ఇదిలా ఉంటే జయకృష్ణ ఇటీవల చేసిన ఫోటోషూట్ ఇప్పటికే చాలా మంది నిర్మాతల దృష్టిని ఆకర్షించింది. మంగళవారం తన తండ్రి సూపర్ స్టార్ కృష్ణను కోల్పోయిన తెలుగు నటుడు మహేష్ బాబుకు ఇది బాధాకరమైన సంవత్సరం. అంతకుముందు జనవరిలో మహేష్ బాబు తన సోదరుడు రమేష్ బాబును కోల్పోయాడు. సెప్టెంబర్ 28న అతని తల్లి ఇందిర తుదిశ్వాస విడిచింది. దివంగత నటుడు కృష్ణ గారి గురించి రజనీకాంత్, కమల్ హాసన్ నుండి సూర్య వరకు చాలా మంది నటీనటులు మరియు చిత్ర నిర్మాతలు తమ సంతాపాన్ని తెలియజేశారు. తెలుగు సినిమాకి ఐకాన్ కృష్ణ గారు ఇక లేరు. ఆయన మరణంతో ఒక శకం ముగిసింది. తల్లి, సోదరుడు మరియు ఇప్పుడు తండ్రిని కోల్పోయిన ఈ మూడు మానసిక గాయాన్ని భరించాల్సిన సోదరుడు మహేష్ యొక్క దుఃఖాన్ని నేను పంచుకోవాలనుకుంటున్నాను. ప్రియమైన మహేష్ గారు, నా ప్రగాఢ సానుభూతి అని తమిళ సూపర్ స్టార్ కమల్ హాసన్ రాశారు. కృష్ణ గారి మరణం తెలుగు చిత్ర పరిశ్రమకు తీరని లోటు. ఆయనతో కలిసి 3 సినిమాల్లో నటించడం ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకాలు. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని రజనీకాంత్ తన ట్విట్టర్ పేజీలో తెలియజేశారు. కేవలం సంవత్సరం వ్యవధిలో సూపర్ స్టార్ మహేష్ బాబుకి అన్న రమేష్ బాబు, తల్లి ఇందిరాదేవి, తండ్రి సూపర్ స్టార్ కృష్ణ ముగ్గురు మరణించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. రమేష్ బాబు కృష్ణ, ఎన్టీఆర్ కలిసి నటించిన దేవుడు చేసిన మనుషులు సినిమాలోనూ కనిపించారు. ఇందులో రమేష్ బాబు చిన్నప్పటి ఎన్టీఆర్గా కనిపించారు. దొంగలకు దొంగ, అన్నదమ్ముల సవాల్ వంటి చిత్రాల్లోనూ చైల్డ్ ఆర్టిస్టుగా కనిపించారు. బాలనటుడిగా చేసిన తర్వాత కొన్ని చిత్రాలలో హీరో పాత్రలోనూ నటించారు రమేష్ బాబు. అయితే ఆ తర్వాత చాలా కాలం పాటు సినిమాలకు దూరమయ్యారు. దీనికి కారణం డిగ్రీ పూర్తి చేసిన తర్వాతనే సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని తండ్రి కృష్ణ గారు కండిషన్ పెట్టడమేనని రమేష్ బాబు గారు స్వయంగా తెలిపారు. దురదృష్టవశాత్తు ఆయన ఎన్నో సినిమాలు చేయలేకపోయారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని కేవలం 6% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్లో ఇంకా ఓల్డ్ వీడియోస్ చాలామంది సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. చాలా మంచి నటుడు అండి రమేష్ బాబు. అనుకోకుండా తన కెరీర్ అలా పాడైంది. తనకి ఆరోగ్య సమస్యల ద్వారా తన కెరీర్ పాడైంది. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించి హీరోగా ఎదిగి నిర్మాతగా మారి తన తండ్రి సినిమాల్లో అధికంగా నటించారు. తన తమ్ముడి సినిమాలను నిర్మాతగా వ్యవహరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel.